Welcome inspector, welcome. నేను చిటిక వేయగానే చెంగు చెంగున నా వద్ద వాలి నా కొంగు పట్టుకు తిరిగే ఎందరో ఇన్స్పెక్టర్లను చూశాను. కానీ నీలాంటి వాడిని డిపార్ట్మెంట్లో చూస్తాను అనుకోలేదు. జరిగిన దానిలో పోతాయి అనుకుంటుంది రెండు కోట్లు, దానికి మరో రెండు కోట్లు నేను కలుపుతాను. నువ్వు మాతో చేయి కలుపు.
మిస్టర్ పశుపతి, మిస్టర్ పశుపతి, ఇప్పటి వరకు ఈ రణరంగంలో జరుగుతున్న అన్యాయాలను, అవినీతిని అరికట్టేందుకు ప్రభుత్వం నన్ను పిలిచింది. ఏ పశుపతి, నీ చెంగున చేరి కొంగు పట్టుకు తిరగటానికి నేను నీ పిల్లవాడిని కాదు, పొగరున్న పోలీసోడిని. ఇప్పటికి చేతికి బేడీలు పడింది రెండు చేతులకు మాత్రమే, ఇంకా పడవలసిన చేతులు చాలా ఉన్నాయి.
ఆడదానికి అందం, పో
ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్, బేడీలా బేడీలా బేడీలు వేయించుకోవటానికి మేమేమన్నా బ్లేడు బ్యాచ్ అనుకున్నావా ఇన్స్పెక్టర్? ఈ దునియా మొత్తం దున్నేయటానికి వచ్చిన రాక్షసుడు పశుపతినిరా.
ఆడదానికి అందం, పోలీసుడికి పొగరు ఉంటేనే మజా. కానీ అవి ఎక్కడ ఎలా వాడుకోవాలో తెలిసిన వాడు తెలియగలవాడు అనుకుంటాను.
నాగేంద్ర, కరెక్ట్గా చెప్పావు. మనవాడు కూడా ఏది ఎక్కడ వాడాలో బాగా తెలుసుకునే ఉంటాడులే.
పశుపతి, లాఠీతో ఎక్కడెక్కడ కొడితే నిజాలు బయటకు వస్తాయో, గుంట నక్కలు బొక్కలు వెతకుండా ఏ సెక్షన్స్ వేస్తే జీవితకాలం జైల్లో ఊచలు లెక్క పెడతారు, ఆ సెక్షన్స్ అని బాగా స్టడీ చేసిన వాడిని ఖచ్చితంగా వాడిని ఎక్కడ ఎలా ఉపయోగించాలో అలా ఉపయోగిస్తా.
లాఠీయా లాఠీయా అవిక్ర వక్ర పరాక్రమ మహాగురు రూపుడైన ఈ పశుపతి స్థావరంకొచ్చి నువ్వు వెనుదిరగడమా? అసంభవం. నువ్వు అడుగు పెట్టిన మరో క్షణం నా రాక్షస మందిరంలో మృత్యు దేవతలు కేకలు వేస్తూ నాట్యం చేస్తున్నాయి. ఏ ఇన్స్పెక్టర్, ఓకే ఓకే, పాయింట్కి వస్తాం. మాటకు మాట సమాధానం కాకూడదు. చెప్పిన మాట వినాలి, చేతికిచ్చినంత తీసుకుని వెళ్ళిపోవాలి.
మిస్టర్ పశుపతి, నౌకలు ఎక్స్పోర్ట్ కాబోతున్న పిల్లలందరినీ కాపాడాను, వాళ్ళని వారి తల్లిదండ్రుల వద్దకు చేర్చాను. అక్కడ దొరికిన ఇద్దరు చెంచాగాళ్ళు ఇప్పుడు నా జైల్లో ఓచ లెక్క పెడుతున్నారు. వాళ్ళ గుంట లెక్క పేరు చెప్పిన మరుక్షణం ఇక రణరంగమే, గుర్తుంచుకో.
నో అజయ్, నువ్వు కొండను ఢీ కొడుతున్నావు. నిన్ను ఒక ఆట ఆడించే పరుగులు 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 పెట్టిస్తా.
పశుపతి, ఈ అజయ్తో ఆట పోలీస్తో వేట అంత సులభం కాదు. ఆట ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది. ఇక వేట ఏంటో చూపిస్తా, వస్తా, జాగ్రత్త.
అన్నా, వాడికి మనం రెండు కోట్లు ఇస్తామన్నా లొంగలేదంటే ఆడెంతో సిన్సియర్గానే ఉంది. ఒకవేళ ఈ రుద్రభద్ర నోరు విప్పితే?
నాగేంద్ర, వాళ్ళు నోరు విప్పరు, వాళ్ళ సంగతి నేను చూసుకుంటా. రేపు నా రేపు సాయంత్రానికి నా కొడుకు అసురు అతనితో పాటు అలెక్స్ వస్తున్నారు. వాళ్ళు నేరుగా మండద్ద మండన వద్ద ల్యాండ్ ఏర్పాట్లు చేయి. ఇక మిగతాది నేను చూసుకుంటాను.
అలాగేనన్నా.